అంతకుముందు లాక్కెళ్ళే కాడికి మేమెందుకు ఇక్కడ? ఫోర్స్ఫుల్లీ లాక్కెళ్ళే కాడికి మేమెందుకు ఇక్కడ? లాక్కెళ్తున్నారు. మేమెందుకు ఇక్కడ? మేము
ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించగలరు. దేవుని
ప్రోటోకాల్ ఎంట్రీ ఎంతవరకే? ప్రోటోకాల్ ఎంట్రీ మాత్రమే. మేము రోడ్డు చేయాలని ఇవన్నీ మాకెందుకు?
సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం చక్షం చక్రపినాకసాభయహరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనారసింహం భజే. బ్రహ్మాదిపూజితపదాంబుజచక్రపాణే కౌమోదకీ ధృతశరాసనఖడ్గపాణే సంరక్షకాయత దయాయత దీర్ఘబాహో శ్రీనారసింహచరణౌ శరణం ప్రపద్యే. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో విశేషమైనటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి ప్రజలు ఎంతోమంది భక్తకోటి వేంచేసి ఉన్న సందర్భంలో వారందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షల్ని, భగవంతుని దయ మీకు అందరికీ పరిపూర్ణంగా ఉండాలని, లక్ష్మీనారసింహుడి కృపాకటాక్షాలు మీకు అవిరళంగా అందాలని చెప్పేసి ప్రార్థిస్తూ ఈ ఏకాదశి వైశిష్ట్యాన్ని, క్షేత్ర మాహాత్మ్యాన్ని, ఈ జరుగుతున్నటువంటి
ఇంకా కొద్దిగా అక్కడ అట్లా ఉంచు. అలాగా ప్యానల్గా తీస్తా ఉండు, అటు ఇటు అటు ఇటు. నీ వెనక నీ సైడ్ కూడా, నీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చూపిస్తా ఉండు.
నా చేత మంగళగిరి వాస్తవ్యులకు సాఫల్యంగా మనం ఈ మంగళాంతి క్షేత్ర వైభవాన్ని
ఇంకా కొద్దిగా అక్కడ అట్లా ఉంచు. అలాగా ప్యానల్గా తీస్తా ఉండు, అటు ఇటు అటు ఇటు. నీ వెనక నీ సైడ్ కూడా, నీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చూపిస్తా ఉండు.
నా చేత.